ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై ఆరవ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరంలో దేవుడు మీకు అత్యధికమైన మేలులు, గొప్ప గొప్ప అద్భుతమైన కార్యాలు జరిగించునుగాక. మీ కొరకై ప్రార్థన చేస్తున్నా, నాకు ఫోన్లు చేసి ప్రార్థన చేయించుకున్న వారందరికీ ప్రత్యేకమైనటువంటి శుభాలు కలుగునుగాక. ఇంకా మీలో ఎవరైనా నాకు ఇంకా ఫోన్ చేయకుండా ప్రార్థన చేయించుకోవాలని అనుకుంటున్నారు కానీ చేయించుకోకపోతే ఫోన్ చేయండి. మీ ఫోను నేనే స్వయంగా లిఫ్ట్ చేసి మీ కొరకై ప్రార్థన చేస్తాను. లేదా నాకు వాట్సప్ మెసేజ్లో పెట్టినా సరే మీ కొరకు అనుదినం ప్రార్థన పెడతాను. మొత్తానికి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం అంతయు దేవుడు తన దయా కిరీటం మీ మీద ధరింపచేయునుగాక. దేవుని కృప మీకు తోడైనగాక. ఈ సమయంలో ఒక వాగ్దానం వాక్యాన్ని చదువుకుని ధ్యానం చేసి ఈ సందేశాన్ని ముగించుకుందాం. కీర్తన గ్రంథము నూట మూడవ కీర్తన అందరికీ ఇష్టమైనటువంటి కీర్తన అది. ఆ కీర్తన, నా ప్రాణమ యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమును సమస్తమైన పరిశుద్ధ నామాన్ని సన్నుతించుమని ప్రారంభిస్తూ, పక్షిరాజు యవనం వలె నీ యవనము క్రొత్త తగుచుండునట్లు మేలుతో నీ హృదయాన్ని తృప్తిపరచుచున్నాడు. క్రొత్త సంవత్సరంలో క్రొత్త యవనం. చాలామందికి వృద్ధాప్య భయం పుట్టుకొచ్చి వయసుకు రాకముందే, అనగా వృద్ధాప్యం రాకముందే ఆ వృద్ధాప్య ఛాయల చేత రూపురేఖలు మారిపోయి పెద్దోళ్ళు, వయసులో చిన్నోళ్ళు కూడా పెద్దోళ్ళగా ముసలోళ్ళగా తయారైపోతున్నారు. బైబిల్ ఏం చెబుతుంది? నీ యవ్వనము క్రొత్త తగుచుండునట్లు మేలుతో మేలుతో నిన్ను తృప్తిపరచుచున్నాడు. మేలు. మనిషి అనుకుంటాడు తనకు నాకు నేనే మేలు చేసుకుంటా, నేను నాకు తెలివి ఉంది, జ్ఞానం ఉంది, ఐడియాలు ఉన్నాయి, వాట్సాప్ ఉంది, ఫేస్బుక్ ఉంది, మామూలుగా ఈ యంత్రాంగాలన్నీ కూడా ఉన్నాయి కదా, నాకేమీ పర్లేదు, నేను చాలా తెలివైన వాళ్ళని, తెలివిగల వాళ్ళని అనుకుంటున్నారా? మనిషి దేవుణ్ణి లేకుండా, బైబిల్ సెలవిస్తుంది, ఆయన సెలవు లేకుండా అసలు ఆ భోజనం చేయటం ఎవరికి సాధ్యం? అసలు భోజనమే అసలు ఆయన లేకుండా ఎవరు బతుకుతారు? అసలు ఆయన సెలవు లేకుండా ఎవరు ఒక రోజు ఒక రోజు గడపగలరా? ఒక గంట ఒక క్షణం జీవించగలమా? లేదు. మనిషి గ్రహింపు లేక, జ్ఞానం లేక, బుద్ధి లేక తను తాను యోచించుకుంటూ తానే ఒక దేవుడిలాగా ఫీల్ అవుతూ ఉంటారు. తమ బలమో డబ్బో లేకపోతే ఈ ఫ్రెండ్షిప్ను చూసుకుని నాకేమి అనుకుంటాడు అనుకుంటారు. కానీ అనుకున్న ఆలోచన మర్చిపోయేలోగా వాళ్ళకి ఏం జరుగుతుందో తెలియదు. ఒక వ్యక్తికి బైక్ కొనిచ్చి ఉపయోగ యవనస్తుడికి జాగ్రత్తగా రా బాబు అని తండ్రి చెప్పాడు అనుకోండి, మా నాన్నకి ఏం తెలుసు, నాకు అన్నీ తెలుసులే అని అంటాడు. వాడు అజాగ్రత్తగా వెళ్ళిపోతాడు, ఎక్కడ యాక్సిడెంట్లు ఎన్నో జరుగుతున్నాయి ఈ లోకంలో. పెళ్ళైనాక ఇదిగో నీ భర్తతో ఇలా కాపురం చేయమ్మా, ఇదిగో నీ భార్యతో ఇలా మంచిగా ఉండయా అని ఎవరైనా ఒకళ్ళు పెద్దలు చెప్తున్నారు కూడా యవనస్తులకి, యవన జంటలకి, మా బాగా తెలుసులే, మీరు ఆ కాలంలో కాపురాలు చేశారు, ఇప్పుడు రోజులు మారినాయి, మీకేం తెలుసులే అన్నట్టు ఉంటారు. మూడు వాళ్ళు వెంటనే ఆ కాపురాలు కాపురాలు పాడైపోయి కాపురాలు కూల్చుకునేటువంటి జంటలు ఎన్నో ఉన్నాయి. అందుకని బైబిల్ ఏం చెప్తుందంటే యవ్వన బలము, యవ్వన బలం, నీ యవ్వన బలం అనేది కొత్తగా ఉండునట్లుగా, అంటే నీ ఆరోగ్యం మెరుగగునట్లు, నీ ఆయుష్ పెరుగునట్లు, నీకు నెమ్మది కలుగునట్లు బైబిల్ చెప్పే అమూల్యమైన సూత్రాలు చాలా ఉన్నాయి. అందుకని బైబిల్ ఏం చెప్తుంది, అసలు నీ యవ్వనం క్రొత్తగా చేసేది దేవుడే, మర్చిపోమాక. నువ్వు ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినా నీ యవ్వనం నువ్వు నువ్వు కా నువ్వు కాపాడుకోలేవు. నిత్య యవనకుడు, నిత్య యువకుడుగా యవన బలంతో నువ్వు జీవించి ధన్యుడు, ధన్యకరమైన యవన బలం. చూడండి, చాలామంది బతి బాగా వంద సంవత్సరాలు బయట బతికిన వాళ్ళు ఉన్నారు, బాగా బతికేమని చెప్పు, కానీ అది వాళ్ళ జీవితం సరైన సమాధానంతో చెప్పలేరు ఆ మాట. ఏదో ఒక వాళ్ళు నూట ఇరవై సంవత్సరాలు బతికినా, నూట ముప్పై సంవత్సరాలు బతికినా, ఆరోగ్యంగానే బతికినా, హాస్పిటల్కి వెళ్ళకుండా, డాక్టర్ల దగ్గరికి వెళ్ళకుండా, మందులు ఆడకుండా, ఏ విధమైన వైద్యాలతో చేయించుకోకుండా వాళ్ళు బతికినా అసంతృప్తిగానే మాట్లాడతారు వాళ్ళు. ఎందుకనగా దేవుడిచ్చే యవన బలం వేరు, దేవుడు చేసే దేవుడిచ్చేటువంటి పెంచే ఆయుష్ వేరు. ఆయన ఆయుష్ పెంచితే ఆయన అన్ని విధాలైన సంతోషం, సమాధానం ఇస్తాడు. దేవుడిచ్చే ఆయుష్ వేరు, దేవుడిచ్చే ఆరోగ్యం వేరు, దేవుడిచ్చే ఆహారం వేరు, దేవుడిచ్చే ఆస్తి వేరు, దేవుడిచ్చే సంతోషం, సుఖాలు అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ డిఫరెంట్. ఆయన ఇచ్చేది ఎంతో శాంతియుతం, సమాధానకరం, నెమ్మదికరం, ప్రశాంతత, హాయిగా ఉంటుంది.
మనుషులము తమకు తామే ఎవరికి వాళ్ళే మన అనుకుని మనం మనం పాకులాడి వెతుకులాడి వెతుకులాడి పెనుగులాడి రకరకాలైనటువంటి ప్రయాసాలు పడిపోయి నేను నిత్యము యవనకులుగా యవనంగా ఉండాలి అని చెప్పి ఏదో ఆహార నియమాలు, ఏదో ఆ డాక్టర్ సలహాలు, ఈ సలహాలు పాటిస్తూ నాకేంట్లే మంచి తిండి తింటున్నాను, మంచి ఆహారం తీసుకుంటున్నాను, అబ్బో నేను తీసుకున్నట్టు ఎవరు తీసుకోవట్లేదు, నేను తినే ఆహారం ఎవరు తినలేరు, నేను చేసే ఎక్సర్సైజ్ వ్యాయామాలు ఎవరు చేయలేకపోతారు, నేను బాగా ఎవరి వ్యాయామాలు చేసేస్తున్నాను, ఓ నేను మంచి ఆహారాలు తినేస్తున్నాను, ఓ నా అంత ఆరోగ్యాన్ని కాపాడుకునేవాడు అసలు ఎవరు లేరులే అని చెప్పి ఎవరికి వాళ్ళే మెచ్చుకుంటా నాకేం పర్లేదు అనుకుంటున్నారు. కానీ నీ యవనము దేవుని చేతిలో ఉన్నదని మర్చిపోమక. నీ ఆరోగ్యం దేవుడి చేతిలో ఉంది, నీ ఆయుష్ దేవుడి చేతిలో ఉంది. అందుకని ఆ నీకు మనల్ని సృష్టించిన దేవుడు, నిర్మించిన దేవుడు, మనం పిండముగా ఉన్నప్పుడు కన్నులతో చూసిన దేవుడు, తల్లి మన త కన్న తల్లి కూడా చూడకముందే మనల్ని ఎరిగి మనం జగత్పునాది వేయబడక మునిపే మనల్ని ఎన్నుకున్న దేవుడు ఆయన చెప్తున్నాడు, నీ యవ్వనము కొత్తదగుచున్నట్లు మేలుతో మేలుతో నేను నిన్ను తృప్తిపరుస్తాను అంటాడు. ఏమిటి దేవుడు చేసే మేలు ఏంటి అసలు? మేలు మేలు ఏమిటా మేలు అంటే లేఖనాల్లో మనం బాగా ఒకటో చూస్తే తొంభై ఐదో కీర్తన ఏడో వచనం అంటారు, నీవు ఆయన వాక్కును లేక ఆయన మాటను గైకొని యెడల నీవెంత మేలు, నీకెంత మేలు. దేవుని మాటను నీవు గైకొంటే ఎంత మేలు, దేవుని మాట ప్రకారం బ్రతికితే నీకు ఎంత మేలు. బైబిల్ చదివితే, బైబిల్ ధ్యానిస్తే, లేఖనాలు పరిశోధిస్తే, లే వాక్యంతో హృదయాన్ని నింపుకుంటే, వాక్య మర్మాలను గ్రహిస్తే నీకెంత మేలబ్బా. బైబిల్ ఇచ్చే జ్ఞానం, బైబిల్ ఇచ్చేటు తెలివి, బైబిల్ ఇచ్చేటువంటి సుబుద్ధి అసలు ఎక్కడ ఏ గ్రంథంలో ఏ పుస్తకాలు ఎక్కడ ప్రపంచంలో దొరకదు. అందుకని నీకు మేలు కలుగునట్లుగా, నీకు మేలు జరుగునట్లుగా దేవుని మాట విను. ఇక ఆరో అధ్యాయం ఎఫెసీ పత్రికలో ఉంటుంది, నీకు మేలు కలుగునట్లు నీ తల్లిని తండ్రి సన్మానించు. నేను ముందే చెప్పాను, నీ యవ్వనం కొత్తదిగా ఉండాలంటే, నీ యవ్వనం కొత్తగా అవ్వాలంటే నువ్వు నీవు నిత్య యవ్వకుడుగా జీవించాలి, యవ్వనస్తురాలుగా బ్రతకాలి. అంటే మొదటగా దేవుని మాట, దేవుని మాట ముత్యాల మూట, రత్నాల కో మూట, వజ్రాల అంటే వెలకట్టలేనిది దేవుని వాక్యం. అందుకే ఈ లేఖనాలు బాగా ప్రేమించు, బైబిల్ని బాగా చదవండి, ధ్యానించండి, వర్తమానం వినండి, సత్యాన్ని గ్రహించండి. వాక్యం చేత మీ మనస్సు, హృదయం, తలంపుల ఆలోచనలు నింపుకోండి, ధన్యులు అయిపోతారు.
ఇక తర్వాత నీవు తల్లిదండ్రులు సన్మానించు, నీకు మేలు కలగటానికి. అది ఎఫెసీ పత్రిక ఆరోగ్యంలో ఒకటి ఉంటుంది. ఇక మూడవదిగా మనం చూసినట్లయితే ఎప్పుడు కూడా నెమ్మది కలిగి ఉండు. నెమ్మది, నెమ్మది, నెమ్మది. నెమ్మది అంటే అర్థం ఏంటంటే జగడాలు, కలహాలు, కోపాలు, భేదాలు, వాదాలు, పగ, ద్వేషం, ఈర్ష్య ఇటువంటి ప్లేసుల్లో, ఇలాంటి స్థలాల్లో, ఇలాంటి వ్యక్తులతో నీకు బంధం ఏమన్నా సరే కట్ చేసుకో. కుటుంబంలో కూడా ఒక వచ్చిన బైబిల్లో సామెతల గ్రంథకర్త చెప్తాడు, గయ్యాలితో పెద్ద ఇంట ఉండే కంటే మిద్ది మీద ఉండటం ఒక మూలన మంచిది అంటాడు. అంటే ఒక పెద్ద ఫామ్ హౌస్లో ఉన్నా, పెద్ద బిల్డింగ్లో ఉన్నా, అది నీదే అయినా నీ సొంతమైన కట్టించుకున్నా, ఈ భక్తుడు చెప్పిన ఈ లేఖనాల ప్రకారం అక్కడ గయ్యాలితనం, నీ భార్య గయ్యాలిదనుకో, అక్కడ ఉండే కంటే బయట అంటే చూడు, అంటే కోట్ల ఖరీదైనటువంటి ఫామ్ హౌస్లో లేదా సొంత బిల్డింగ్ నీకున్నా నెమ్మదిగా బ్రతకడం ముఖ్యం అంటాడు. నెమ్మది, పీస్, సాఫ్ట్ఫుల్, పీస్ఫుల్. ప్రాణం విసిగించే జగడగొండి దాంతో కాపురం చేసే కంటే అరణ్య భూమిలో ఉండటం మంచిది, మేలు అంటాడు. పగవాళ్ళు ఇంటి ఎద్దు మాంసం తినే కంటే ప్రేమగల ఆకుకూరలు, సామెత గ్రంథం పదిహేను పదిహేడులో ఉంది, సామెత గ్రంథం ఇరవై ఒకటి పంతొమ్మిదిలో, సామెత గ్రంథం ఇరవై ఒకటి తొమ్మిదిలో, సామెత గ్రంథం ఇరవై ఐదు ఇరవై నాలుగులో ఈ వచనాల్లో ఈ మాటలు మనం చదువుతున్నాం. కనుక గర్విష్ఠులతో దోపుడు సొమ్ములు పంచుకునే కంటే దీన మనసులతో, దీన మనసు గల దీనులతోనే సావాసం చేయటం మంచిది. పేదవాళ్ళైనా పర్లేదు కానీ దీన స్వభావం కలిగిన వాళ్ళతో ఉండటం మంచిది. ఒత్తిడి, టెన్షను, ఏమో గర్వ, ఈ ఇవి మనస్సు నొచ్చుకునేటువంటి పరిస్థితులు గుండా ఉండే కంటే నెమ్మదిగా జీవించటానికి కోరుకో. ఇది మూడవ స్టెప్ నీకు మేలు కలగాలంటే. రుచి అయిన భోజన పదార్థములు ఉన్నను కలహాలతో కూడి ఉండున్న ఇంటిలో ఉండే కంటే నెమ్మది కలిగి ఉండటం మంచిది అంటాడు సామెత గ్రంథం పదిహేడు ఒకటిలో. కనుక ఈ మూడో విషయం ఏంటంటే కలహాలు, ఒత్తిళ్ళు, అది డబ్బా, ఇల్లా, ఆస్తి, ఐశ్వర్యమా, అది అన్నీ అనవసరం. నీకు నెమ్మదున్న చోట జీవించు, నెమ్మదున్న సంఘ సావాసంలోకి వెళ్ళు. ఓ గడబడ గడబడి అలాంటి పరిస్థితి ఏదైనా సరే, భక్తి పరంగానైనా కానీ, కుటుంబ పరంగానైనా, సా సామాజికంగా కానీ ఎక్కడ ఒత్తిడి అనేది ఉందా అక్కడ దూరంగా ఉండు. కలహానికి దూరంగా ఉండటం నరునికి ఘనత.
ఏమండి, తర్వాత ఇక బైబిల్లో మనం చూస్తే కీర్తనలు నూట పద్దెనిమిదో కీర్తన ఎనిమిది తొమ్మిది వచనాలు అంటాడు. ఇది నాలుగో పాయింట్. మనుషులను నమ్ముకొనుట కంటే, రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు. నాలుగోది, చాలామంది నమ్మి మోసపోయి ప్రాణాలు తీసుకునే వాళ్ళు ఉన్నారు. అయ్యో వీళ్ళని ఎంత నమ్మినందుకు నాకు ఇంత అన్యాయం జరిగిందని దిగులుతో బాధతో జీవితాంతం కూడా అదే సీకుతో చచ్చిపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. అందుకని బైబిల్ చెప్తుంది ముందుగానే, అందరి విషయం అన్నిటికంటే మనుషుల గురించి జాగ్రత్తగా ఉండమన్నాడు యేసు ప్రభు వారు. వాళ్ళు ఎవరన్నామని, రాజులా అధికారులా మనుషులా ఎవరన్నామని. కనుక మనుషులు నమ్ముకోవద్దు, దేవుణ్ణి ఆశ్రయించు. ఇక ఇక చూస్తే ఐదో విషయం ఏంటంటే, ఐదో విషయం నూట పంతొమ్మిదో కీర్తన ఐదో వచనం చదువుతా. అక్కడ ఆహా, నీ కట్టలు గైకొన్నట్లు ఆ ప్రవర్తన స్థిరపడి ఉంటే ఎంత మేలు, వేల కొలది వెండి బంగారు నాణెములు కంటే నీవిచ్చిన ధర్మశాస్త్రమే నాకు మేలు. డెబ్బై రెండో వచనం నూట పంతొమ్మిదో కీర్తన. సామెతల గ్రంథ మూడో పద్నాలుగు అంటాడు, వెండి సంపాదించుకుంటే జ్ఞానం సంపాదించడం మేలు, అపరంజి సంపాదించుకుంటే జ్ఞాన లాభం నొందుట మేలు. ఇంకా సామెతల గ్రంథ పదహారో అధ్యాయం పదహారులో అంటాడు, అపరంజి సంపాదించుకుంటే జ్ఞానమును సంపాదించుట ఎంతో శ్రేష్టం, వెండిని సంపాదించుట కంటే తెలివిని సంపాదించుట ఎంతో మేలు. అంటే దేవుని వాక్యమును గైకొను, ఆ ప్రవర్తన నీకెంతో మంచిది, దీనికంటే మించిన లాభం నీకు ఉండదు ఏది కూడా. కనుక నెమ్మది లేకుండా విస్తారమైన ధనం ఉండే కంటే యెహోవా యందు భయభక్తులు కలిగి కొంచెం ఉండటం నీకు మేలు. సామెతలు పదహైదు పదహారులో ఉంది. నెమ్మది ఉందా? యెహోవా యందు భయభక్తులు ఉందా? యెహోవా యందు భయభక్తులు కలిగిన వాడికి ఈ వాక్యం విలువేంటో అర్థం ఉంది. అందుకని మనుషులు నమ్మొద్దని, కలహాలుతో నొ నొచ్చుకునే చోట ఉండొద్దని, తర్వాత తల్లిదండ్రులు సన్మానించాలని, వా దేవుని మాటే వినుట నీకెంతో మేలని, ఈ ఈ ఐదు సత్యాలు నీవు నీవు నమ్మితే, ఆశ అనుసరిస్తే నీవు నిత్య యవనములో నిత్య యవనముతో హ్యాపీగా ఉంటావు. వయసు చిన్నదే అయినా ముసలోళ్ళలాగా అయిపోయే వాళ్ళు ఎంతమంది లేరు. రకరకాలైనటువంటి మన ఒత్తిళ్ళు, రకరకాలైనటువంటి వేదనలు, దుఃఖాలు, విచారాలు, మోసాలు గురైపోయి, అన్యాయానికి గురైపోయి, అందుకని ఎన్నిటి లేకుండా నేను చెప్పిన ఈ సందేశంలో మొట్టమొదటి దేవుని మాట విను. దేవుని మాట వినుట కంటే మీ మాట వినటం మాకు మేలా, ఏది చెప్పండి అంటారు పేతురు యోహాను. దేవుని వాక్యం. రెండోదిగా తల్లిదండ్రులు సన్మానించు, సన్మానించు. వాళ్ళు దేవుని నమ్మిన వాళ్ళైనా దేవుని నమ్మలే నమ్మకపోయినా సన్మానించు. వాళ్ళ తల్లిదండ్రులే కనుక. వాళ్ళు ఒక దే దైవ జ్ఞానం లేని వారిగా ఉండి ఏదైనా చెప్పారనుకో వాళ్ళకి ఏది నచ్చ చెప్పు, అంతేగాని వాళ్ళు సైతానులని తోసేయకూడదు. వాళ్ళకి తెలియకపోతే తెలియని విషయం మీరు చెప్ వాళ్ళకి తెలియదు, జ్ఞానం లేదు కనుక, చదువు లేక, చదువు ఉన్నా కానీ వారిని తెలుసుకోలేక ఏదైనా దేవుని పద్ధతుల విషయంలో అడ్డొస్తే మాత్రం మాట్లాడు. దానియేలు అన్ని విషయాల్లోనూ ఆ బబులోను దేశంలో లోబడ్డాడు అన్ని విషయాల్లో, కానీ దైవ పద్ధతి విషయంలో మాత్రం ఎవరు రాజుల్ని ఎదిరించారు మన పితరులు. రాజుల్ని అద్దె దేశాధ్యక్షుల్ని ఎదిరించి ఆ దేవుని ఎవరో రుజువు చేసి ఆ రాజుల స్థానాల్లో వీళ్ళు కూర్చుని రాజ్య పరిపాలన చేశారు. దేవుని దేవు దేవుని మాటకు లోబడితే అంత గొప్పతనం ఉంటుంది పిల్లలు. రెండవదిగా ఒత్తిడి అనేది గురి కావద్దు, నెమ్మదిగా ఉండటమే చూసుకో, పీస్ఫుల్గా ఉంటాను నేర్చుకో. ఇది మొదటగా దేవుని మాటకు లోబడు. రెండు, తల్లిదండ్రులు సన్మానించు. మూడు, ఒత్తిడి లేని జీవితం. నాలుగవదిగా మనం చూస్తే, మనం ఇక్కడ గమనిస్తే యెహోవా యందు భయభక్తులు కలిగి, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండటం నేర్చు. మనుషులను ఆశ్రయించొద్దు, నమ్మొద్దని. ఇక ఈ ఏ ఈ ఐదు విషయాలు మనం తెలుసుకున్నాం. అప్పుడే నీ యవ్వనం కొత్తగా ఉంటుంది. అప్పుడు happy new year, happy new year అని చెప్పి ఎల్లప్పుడూ కూడా సంతోషంగా చెప్పుకుంటావు. చాలామంది పైకి హ్యాపీ న్యూ ఇయర్ అంటారు కానీ హ్యాపీనెస్ ఉండదు, జాయ్ఫుల్నెస్ ఉండదు, గ్లాడ్నెస్ ఉండదు, అంటే సంతోషం ఉండదు, ఆనందం ఉండదు, ఉల్లాసం ఉండదు, ఉత్సాహం ఉండదు, ఏదో పై మాటకి. కనుక అలా కావద్దు. మీరు హృదయపూర్వకంగా హ్యాపీ న్యూ ఇయర్ చేసుకోండి. మీకు ఏమైనా ప్రార్థన అక్కర్లున్నా నాకు ఫోన్ చేయండి. ఇంకా ఈ సందేశాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే అందరికి షేర్ చేయండి. ఈ మీ యొక్క అవసరతలను తప్పక నాకు తెలియపరచండి. మీ కొరకు ప్రార్థన చేస్తాను. మరొకసారి మీ అందరికీ happy new year. God bless you. దేవుడు మీతో ఉండి సదాకాలం సంవత్సరం మొదలు సంవత్సరాంతం దేవుని యొక్క కనికర కటాక్షాలు మీ అందరూ తోడే నడిపించును గాక. God bless you all. ఈ ప్రాంతంలో మా మందిర పరిసర ప్రాంతాల్లో దగ్గరలో ఎవరైనా ఉండి ఏ చర్చికి వెళ్ళిన వాళ్ళు ఎవరైనా ఉంటే మా మందిరానికి రండి. హైదరాబాద్ జీడిమెట్ల షాపూర్ గాజుల రామారం రోడ్డు వివేకానంద బస్తీలో ఐపీసీ మెస్సియా గ్రేస్ మందిరం ఆరాధనలో పాలు పొందండి. ధన్యులా ఉండి దేవుడు మీ దీవించుగా. God bless you.